దాని అమ్మ ఉల్లిగడ్డ
నాకు నోట్లోంచి రావు.
అయ్యే మాట్లాడు, మాకు నోటి నుంచి రావని మాట్లాడు. ఏం కాదు.
మేము మాట్లాడే ఇగో ఈ మాటలు వస్తున్నాయి కదా, అవి నువ్వు క్రియేట్ చెయ్యి తర్వాత.
అలా అలా చేస్తా, అలా చే- చేయటానికి. హాయ్ friends, అందరికీ నమస్కారం. వెంకీ అలాగే సీను గారు మా బెస్ట్ friends అన్నమాట. చెప్పు మరి, బెస్ట్ friends అని నేను చెప్పాగా.
మాట్లాడు.
మీరు చెప్పాలా?
హాయ్ friends, ఏసన్న ఇంటికి Happy Christmas.
Happy Christmas.
Friends, నాకైతే నా కోసం చాలా లెక్క నుంచి అయితే వచ్చారు వీళ్ళు. చాలా లెక్క నుంచి కాదు, పక్కనే లే, మాకు వాళ్ళకి రెండు కిలోమీటర్ దూరం ఉంటుంది. రెడ్డిపాలెం మా ఇంటిది, సీను గారిదే మల్లికార్జునపేట.
అది అది
Aditya Nagar.
Okay, thank you. మళ్ళీ వచ్చే సంవత్సరం అందరం కూడా హ్యాపీగా కలిసి కావాలి మరి అని కోరుకుంటా ఉన్నా. ఓకే, Thank you.
అలాగే. Okay, thank you.
Bye bye.
ఆ ఫీలింగ్ రాదు, ఏదైనా ఫస్ట్ పడే పంచి రాదు. హలో, ఆ నేను పెదరాయండి. ఆ పెదరాయండి మాట్లాడుతున్నా. ఆ? ఆ, ఉన్నాడు ఉన్నాడు. అయ్యా చిన్నాయుడు.
ఆకాశ ఎందుకు కదుపుతున్నావు నువ్వు?
మామయ్య లింగి ఎత్తింది, అది కనపడద్దా అని.
ఏది కొన్నా నాకు టెన్త్ చూపెట్టి అలవాటు అయ్యాడు.
కాని రాట్లా, కాని రాట్లా.
అదిగో అమ్మమ్మ హాయ్ చెప్పు. ఇదిగో నా పంచి ఎలా ఉంది చెప్పు. బాగుందా? తెల్లగా ఉందా?
రెండు సెకండ్ స్టార్ట్ అన్నప్పుడు ఇంకా అది రాదు. ఆ, ఆ, కర్ర, కర్ర, కర్ర.
యాక్షన్.
ఏమి ఇందాకంటిని కదా మీరు? ఆ, సాంబార్ బాగుంది. చికెన్ కర్ర,
చికెన్ కూర బాగుంది.
Chicken curry,
chicken curry, chicken కూర బాగుంది. మటన్ బాగుంది. Chicken fry super. Sambar అద్దరిపోయింది బావా, తిరుగులేదు.
ఇంకెంతసేపు అంటే సాంబారేనా నువ్వు ఇంక తిన్నది? ఇంకేం తినలేదా?
ఇప్పుడే చేసుకుంది నువ్వు అంత అయిపోయినా.
సరేలే కానీ నువ్వు ఎక్కడికొచ్చి నువ్వు చికెన్ పై మొత్తం చేసు. విశాఖ బావ విశాఖ బావ ఏంటంటే రాడు.
ఏముంది, మక్కలు కాడికి వచ్చినందుకు చక్కన పై పై మటన్ మటన్ కర్ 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 యేసయ్య పరిశుద్ధుడా.
మటన్ కూర.
Mutton curry,
mutton కర్ర, chicken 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 కూర, మూడు చాల్తీలు, సాంబారు.
chicken curry,
నువ్వు తిన్నావు?
నేను తిన్నది.
బావ తినలా?
బావ ఇంకా అది లక్క బావ ఇంకా తినలేదు. నేనే ఫస్ట్ తిన్నాను. కోగిల కూడా తింటుంది. నువ్వు పెరుగు చట్నీ వేసుకుంటే గానీ
పెరుగు కూడా సూపర్గానే ఉంటుంది.
కంగ్రాచులేషన్ చెప్పను ఇంకా.
ఎవరికి?
బావకి. వండింది బావేగా.
మరి మన ఆడబిడ్డ పెరుగు ఎట్టుంది చెప్పు మనం.
ఎట్టుందమ్మా పెరుగు? సూపర్ ఉంది. గుంటూరు మా బావ దగ్గరకు వచ్చాము, అక్క మా బావ దగ్గరకు వచ్చాము. మా బావ చక్కగా కర్రీ చేశాడు. Chicken curry, mutton curry, sambar curry, pulao, chicken
chicken fry,
దాన్ని ఏంది సాంబారు సాంబారు అన్ని అమృతంగా చేశాడు మా బావ. కడుపు నిండా అందరికి పెట్టాడు.
అట్ట చెబితే ఇంకా ఫాలోవర్స్ అందరూ ఏమంటారు తెలుసా? తరుణ్ గారు నువ్వు వచ్చి వంట చేయి అంటారు. వీడియోలు తీసేది కాదు, నువ్వు వచ్చి వంట చేయి అంటారు. అలా చెప్పొచ్చా?
ఏం ఏం కాదు, మా బావ మరదల కోసం చేశాడని ప్రేమగా మేము చెప్పుకుంటున్నాం.
మరి అట్ట చెప్పు, నేను వచ్చానని మా బావ చేశాడు.
మా బావ మరదల కోసం ఎరైటీలు ఎరైటీలు చేశాడు. మా బావను ఫాలో అవ్వండి. అక్క కోసం సబ్స్క్రైబ్ చెయ్యండి.
సబ్స్క్రైబ్ చేయండి. బా
ఓటు మా బావకి వేయండి ముందు.
బావ బావ అక్క వీడియోలు చేస్తున్నారు, ఫాలో అవ్వండి.
వీడియోలు చేస్తున్నారు, ఫాలో అవ్వండి. మీ ఓటు మా బావకు పడాల.
గంట కూడా బెల్ కూడా
బెల్లు కొట్టండి ముందు.
ఎక్కడ బల్లోనా గుల్లోనా?
ఫోన్లో ఫోన్లో బెల్లు ఉంటుంది, బెల్లు కొట్టండి.
ఎట్లా కొట్టాలా?
టంగుమని
టంగుమని కొట్టండి.
ఎంత?
టంగ్
అవును, దాంట్లో ఏంటి పెరుగులు ఏంటి ఎర్రగా కనపడుతున్నాయి?
దాని అమ్మ ఉల్లిగడ్డ
हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
బయటికి రాని, బయటికి రాని.
నువ్వు తిన్న నాకు అది రావట్లేదే.
కొత్తిమీర,
కొత్తిమీర
అదేలే, అది రాదు.
పుదీనాకు,
చెప్పు మరి, కంప్లైంట్ చేయి కొత్తిమీర అని.
కొత్తిమీర అను అను
దారమ్మ, కొత్తిమీర, కొత్తిమీర, కొత్తిమీర,
దాన్ని అమ్మ కరేపాకు అది రాదు అస్సలు రాదు.
కొత్తిమీర
లేదు, అది లేదు
కొత్తిమీర
Telugu లో లేదా?
లేదు,
ఉంది,
ఉంది,
నేను చెప్పను,
చెప్పాలి నువ్వు Telugu లో.
నాకు రాదని చెప్పు.
నాకు రాదు friends, సారీ, సబ్స్క్రైబ్ చెయ్యండి.
ఏం ఏమి రాదు నీకు?
కొత్తిమీర అని
అది రాదు బాబా, అది ఒక్కటి బొబ్బూత వస్తుంది. అది ఒక్కటే అన్ని బాగా వస్తాయి కానీ అది ఒక్కటే దరిద్రపుది, అది రాదు.
కొత్తిమీర రాదా?
కొట్టుకాడిపోతే అడుగుతూ.
నేను బాను
కొట్టి కొట్టుకాడికి పోయి కొత్తిమీర అని ఏమడుగుతావు?
అడగను, అలా తీయ్యంట. ధనియాలాకు
ధనియాలాగా.
అది వచ్చు.
అమ్మా
friends, మా మరదలు అనమాట, ఏమనుకోవద్దు పాప, మా మరదలకి కొత్తిమీర అనేది రాదనమాట. రాదు కదా నీకు?
రాదు బావా, అదొక్కటి రాదు, క్షమించండి.
కొత్తిమీర అనేది రాక
ధనియాలు
ధనియాలు ఆకొచ్చు.
ఇందాక ఏమన్నది కొత్తిమీర దాన్ని మీరు ఏది మా ఏమనుకోబాకండి, ఎందుకంటే మా మరదలు ఈరోజు చాలా హ్యాపీగా
సంతోషంగా ఉన్నా
ఉన్నా ఏపీ బాకండి మా మరదల్ని.
అక్క జీడిపప్పు ఏంది తినవా? బలం అయితే
అని జీడిపప్పు తినలేదు ఏంది మే?
పప్పు నేను తిన్నక్క.
అదేంది నాకు పెట్టి మరి నువ్వు అందుకని మేము ఎంతలోనే ఉన్నావు?
అంతలోనే ఉండాలి జరగకుండా.
అక్క చెల్లెలు అనమాట, వాళ్ళిద్దరు అక్క చెల్లెల పిల్లలు.
కదా
చూడు ఇద్దరు అక్క చెల్లెలు ఎంత హ్యాపీగా ఉన్నారో.
మేము ఎప్పుడు బాగుంటాం పడా.
అంతేనా?
ఆ అక్క చెల్లెలు అంటే మరి అంతే ఉండాలా.
ఇప్పుడు బాగా బాగుంది.
మా బావ కూడా చాలా మంచోడు.
మేమైతే చిన్నపిల్లలు అప్పటి నుంచి కూడా ఇలాగే ఉండేవాళ్ళం.
చిన్నప్పటి నుంచి మా బావ మమ్మల్ని బాగానే చూస్తాడు. మా బావ చాలా మంచోడు.
సుబ్బమ్మ వాళ్ళ చెల్లెలు అనమాట, పిన్ని కూతురు, పేరు వచ్చేసి సుజాత, సుబ్బమ్మని సుజాత అనమాట. వీళ్ళ ఫ్యామిలీలో ఈ వంశపార పరంగా అన్ని పేర్లు ఇలాగే ఉంటాయి అనమాట. సూ మీదే వస్తాయి.
సూ మీదనే
తినిమే నా పెడతావేంది? అమ్మ నాకొద్దు.
చెప్పు తీ మిత్రమా గబగబని.
తీ మిత్రమా గబగబా.
ఏంది లేట్ చేస్తున్నావు?
ఏంది లేట్ చేస్తున్నావు మిత్రమా?
ఎంత లేట్ అయితే ఎలాగా?
దెబ్బకైతున్నాయి మిత్రమా.
దాహం కావాలనా?
దాహం కావాలి మిత్రమా. వెళ్ళి మంచినీళ్ళు తాగుతాము.
చెయ్యి కడుక్కుందాము.
చెయ్యి కడుక్కుందాము మిత్రమా.
మిత్రమా మిత్రమా కాదు మిత్రం.
మిత్రమా.